Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు నేను తాలింపు శనగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలని అనిపించినప్పుడు ఇలా ఈజీగా శనగలతో స్నాక్స్ చేసుకొని తినొచ్చు. ఈ తాలింపు శనగలు చాలా చాలా బాగుంటాయి తినడానికి. ఈ స్నాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే శనగల్ని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అప్పుడే మనకు శనగలు బాగా ఉడికిపోతాయి. నేనైతే ఇక్కడ శనగల్ని ముందు రోజు నైట్ మొత్తం నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో మనం ముందు రోజు నైట్ మొత్తం నానబెట్టుకొని ఉంచుకున్న శనగల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత శనగలు నిండా మునిగేంత వరకు నీళ్ళను పోసుకొని శనగలకి సరిపడా ఉప్పును కూడా మనం ఇక్కడే వేసుకోవాలి. ఈ శనగల్ని ఉడికించుకోవడానికి కొద్దిగా నీళ్ళని ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. శనగలు అయితే చక్కగా ఉడికిపోయాయండి. నాకు ఇవి ఉడకడానికి అరగంట సేపు పట్టింది. నానబెట్టకుండా ఉడికించుకున్నట్లయితే గంట సేపు పడుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లను వంపేసుకొని శనగలకి తాలింపు అయితే పెట్టేసుకోవాలి. తాలింపు కోసం ఒక కడాయిని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా సాసవలు, కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. శనగల తాలింపుకి ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేయకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఆనియన్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఇది కూడా నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా మగ్గించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తాలింపు చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం ముందుగానే నీళ్లు వంపి పక్కన పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. వేసుకున్న శనగల్ని తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ శనగల్ని రెండు నిమిషాల పాటు తాలింపులో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగలు చాలా హెల్తీ అండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు బయటికి వెళ్లకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయచ్చు. శనగలు మాత్రమే కాదండి, అలసందలు ఇలా ఏ పల్సెస్ అయినా కూడా ఇలా తాలింపు పెట్టి చేసేస్తే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. చాలా హెల్తీ ఫుడ్ అండి. talimpu senagalu రెడీ అయిపోయాయి. హాట్గా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. అంతేకాదు మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు వీటిని ప్రసాదంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.